పూర్వం మృకండు మహర్షి దంపతులకు సంతానం లేదు. శివుని అనుగ్రహం కోసం వారు కఠిన తపస్సు చేశారు. భక్తులారా, మీకు నూరేళ్లు బతికే మూర్ఖుడు కావాలా, లేదా 16 ఏళ్లు మాత్రమే బతికే మహాజ్ఞాని కావాలా?
వారు అల్పాయుష్షు అయినా సరే జ్ఞాని అయిన కొడుకునే కోరుకున్నారు. అతనే మార్కండేయుడు. చిన్నప్పటి నుండే శివభక్తిలో ఓలలాడాడు. 16 ఏళ్లు నిండాయి. తల్లిదండ్రుల కన్నీరు చూసి తన ఆయుష్షు తీరిపోయిందని గ్రహించాడు మార్కండేయుడు.
ఓం నమః శివాయ. మరణాన్ని జయించడానికి ఆ మహాదేవుడే శరణు అని లింగాన్ని హత్తుకున్నాడు.
సమయం ఆసన్నమైంది. ప్రాణాలు తీయడానికి సాక్షాత్తు యమధర్మరాజు వచ్చాడు.
శివ ధ్యానంలో ఉన్న బాలుడిపై యముడు తన పాశాన్ని విసిరాడు. అది లింగానికి కూడా చుట్టుకుంది. అంతే, తన భక్తుడిని తాకినందుకు ఆ బోళాశంకరుడు కాలాంతకుడయ్యాడు. ఉగ్రరూపంతో లింగం నుండి ఉద్భవించాడు.
మృత్యువుకే మృత్యువుగా మారి యముడిని తన కాలితో సంహరించాడు ఆ మహాదేవుడు.
యముడిని బ్రతికించి మార్కండేయుడికి చిరంజీవిగా వరమిచ్చాడు. అందుకే శివుడు మృత్యుంజయుడు అయ్యాడు.